కారుతుందే పైన? ఫ్యాన్ కాడ కారలేదా? ఎన్నిసార్లు వచ్చాయో చూడినా.
ఆడ ఎగేసాయమ్మా.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్కి చిన్న లైక్ ఏంటబ్బా, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది, ఇంకొంతమందికి నా వీడియో చేరుతుందన్నమాట. ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన నుంచి ఈ వంట చేయాలన్నా వీడియో తీయాలన్నా అని ఏం అర్థం కావడంలే. ఇంకా నేనైతే ఇంకా బయటి పని అంతా అయిపోయిందబ్బా, వంట చేస్తున్నా. ఈరోజు వచ్చేసి పాల సేమియా, అంటే అమ్మనికి వచ్చినారనమాట. ఇవి అన్నీ తుంచి పెట్టిన, అంటే ఎక్కువ ఏం తుంచలేదు. పాల సేమియా రైస్ అయితే చేసిన.
అన్నం చేసేసిన, పాలసేమే చేస్తున్నా, మీరు చూసేయండి. డైలీ రొటీన్ బ్లాగ్ ఉంటుంది మన ఛానల్లో. ఖచ్చితంగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. మీరు ఈరోజు వంట ఏం చేసినారో కామెంట్ చేయండి ఖచ్చితంగా, ఓకేనా? అన్నం అయితే చేసేసిన, అన్నం లేక చేయాలా, రైస్ ఉంది. ఇంకా ఈ సేమియా అందులో వేసేద్దాం, ఎట్టొస్తుందో నేను ఎప్పుడు చేయాలన్నమాట. మామూలుగా బేల పాయసం, సేమియా పాయసం చేసిన. పాల సేమియా మా చిన్నక్క బాగా చేస్తుంది. ఇంతకుముందు ఊరికాడ ఉన్నప్పుడు చేసింది చాలాసార్లు. పాల సేమియా అంటే నాకు చాలా ఇష్టం, అప్పటి నుంచి ఇష్టం అన్న. ఎక్కువ ఇవి దొరకవు, ఎప్పుడు ఎవరన్నా అమ్మనికి వచ్చినప్పుడు తీసుకోవాలన్నమాట. ఇవి చాలా చాలా బాగుంటాయి, ఇవి నాకు ఇష్టం. ఫస్ట్ బేల పాయసం, తర్వాత ఇది. ఫస్ట్ ఇదే ఇష్టం నాకు, తర్వాత బేల పాయసం ఇష్టం. చూద్దాం, పాలైతే మరిగినాయి, ఆల్మోస్ట్ మరిగినాయి చాలా వరకు. అంటే కిందకి దించి వేస్తున్నా. ఇది దాని మీదనే పెట్టి వేయచ్చులేండి, కానీ ఈ పాల సేమియా అనేది కొంచెం ఎక్కువ మరిగించకూడదంట. చూసుకొని వేస్తా. నాకు అన్ని పాలే వేసిన, కొంచెం ఒక్క అర గ్లాసు వాటర్ వేసి అన్ని పాలే వేసిన. క్వాంటిటీ ఎంతవరకు అని నేను ఎక్కువ ఏం చేయలే అన్నమాట. చూడండి ఈ విధంగా ఉంది. బా వాసన భలే వచ్చింది. అది నెయ్యి వేయకపోయినా సరే అంతా పాలసేమియా భలే ఉంటుంది. చూడండి, వంట అయితే పూర్తయిందండి. పాలసేమియా కూడా ఆల్మోస్ట్ పూర్తయింది. మా అత్తలకి బరగొడ్లు ఉన్నాయిలే, మా అత్త బరగొడ్డు ఈనిందట, పాలు చిక్కని పాలు పంపించింది. అంటే పంపించలేదులేండి, మా అన్నోళ్ళకి ఇచ్చింటే మా అన్న నాకు తెచ్చి ఇచ్చినాడు. ఆ పాలతో సేమియా చేసిన. నా అదృష్టం బాగుండి ఈరోజే పాల సేమియాలు అమ్మో అనుకుంటూ వచ్చినాడు. ఇంకా నాకు ఇష్టమైంది, ఇంకా తీసేసుకున్నా. ఎప్పటికైనా సేమియాలు పాలు మరిగించేటప్పుడు దించి వేసుకొని, అంత పాలు పాలు భలే ఉంది. టేస్ట్ చేసిన ఇప్పుడే మంచిగా వచ్చింది. ఎక్కువ పాలు వేసుకొని సేమియా పాయసం చేసుకుంటే బాగుంటుంది. పాలు కూడా ప్యాకెట్లోటి కాకుండా ఒరిజినల్ పాలు అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఒరిజినల్ పాలు అందరికి దొరకవు కదా, అంతే కదా.